అతిథులుగా వచ్చిన ఎమ్మెల్యే మల్లేశ్వరం జాన్ గారికి కూచుండ ప్రభాకర్ రెడ్డి గారికి మరియు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు చావుల శ్రీనివాసోడు గారికి ఇంకా వేదిక మీద ఉన్న నాయకులకు అందరికీ పత్రికా విలేకరులకు అందరికీ ఈ సభలో పాల్గొన్న మీ అందరికీ నమస్తే నమస్తేనప్పటికీ తొండి కోటయ్య గారు అయినమ్మ ఎంత అందరికీ నాయకురాలు అయినప్పటికీ సాగరుడే ఉంటారు ఎందుకంటే అడగ వర్గాల్లో ఇది సహజంగా వస్తున్న పరిస్థితి వీళ్ళకి అందరికీ ఒక విషయం చెప్పడానికి వచ్చాను ఏదైనా విప్లవం సృష్టించబడాలంటే ఒక కొత్త విషయం రావాలి ఒక కొత్త విషయం అక్కడ దాకా మాట్లాడుకొని అప్పటి వరకు కూడా ఆ ఊసే ఎత్తుని ఒక కొత్త విషయం వస్తే అక్కడ విప్లవం స్టార్ట్ అవుతుంది ఏమిటన్న కొత్త విషయం అంటే ప్రపంచంలో ఎక్కడా లేని మూడు పదాలు చెప్తాను కారం కోడి సంఘం కారం పొడి సంఘం అయిన కారం పొడి సంఘం ఉంటుంది ఎక్కడ పొట్టు కాలంతో కారం పొడి సంఘం రెండవది

వేదిక మీరున్న మా సోదరు పైన రెండు సోదరులేడు ఉంటున్నాను మీరెందుకు జరగలేదు లేదో దానికి ఎందుకు అందుకనే ఇక్కడ కొత్త విషయాలు పత్రిక లేఖలో మీ యజమానులు వ్రాయినప్పటికీ మీ గుండెల్లో భౌజల బాదమే ఉన్నప్పటికీ మీరు తెలుసుకోవాలని కోరుతాం రాదు రాయన బ్రహ్మదేవి చేరువగన తెల్ల परी पशे तुंडी कोम అన్నం లేదు అన్న గొడవల దగ్గరికి పోయిండు ఆ గొడవ ఎట్లనే జనారెడ్డి జనార్దన్ రెడ్డి వాళ్ళమ్మ జానకి దేవి మొత్తం ముస్లిం రాజులతో ఒకటై ఇస్లాం రాజులతో ఒకటై ఆరుపులు జరిపే పరిస్థితి గొడవలు అయితేనే అని అమ్ముడు అన్నం తినడం లేదో తెలక ముందే కానీ ఒక్కసారి దుట్టికోవాలయ్యా ఒక్క సెకండ్ ఈ గొడవలకి పోకుండా ఆ ఇంట్లో పాల్గొనకుండా

మన జాములందరినీ తయారు చేసుకున్నామన్న ఓపికతో ఆలోచించినట్లయితే ఆగాలమ్మా ఆగాలే అసలైన భోజనం ఇదే ఆగ అసలు భోజనం ఇదే ఎట్లా అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ముందు బంజారాసులో ఒక కార్యాలయం ప్రారంభించడం మూడు సంవత్సరాలకి ఆ కార్యాలయం ప్రారంభోత్సవాలు ఎవరో తెలుసా మల్లు స్వరాజ్యం మల్లు స్వరాజ్యం అనే ఒక రెడ్డి వీర వనిక రేవంత్ రెడ్డి కార్యాలయం ప్రారంభోత్సవానికి ఈ మల్లు స్వరాజ్యం ఎవరో తెలుసా కదా చిన్న నాయకుడు రామనారాయణ రెడ్డి మల్లు స్వరాజ్యం భీమిరెడ్డి నరసింహారెడ్డి వీళ్ళంతా భీమిరెడ్డి నరసింహారెడ్డి మల్లు స్వరాజ్యం కానీ వాళ్ళు పార్లమెంట్ వాళ్ళు పెట్టారు తొడ్డి కాలి మా అమరవీరుడు తొడ్డి కొమరయ్య మా మొట్టమొదటి అమరవీరుడు అని కీర్తించి పొదలుకుంటున్నాను కానీ నేను తొడ్డి కొమరయ్యని ఏదని అనుకుంటున్నానంటే ఆ ముఖ్యం అన్నాడు అన్న రేపు ఏదో కొట్లాటలు అయ్యేటట్టుంది మరంత కాలంపూడి సంఘంలో మరంత కుత్త సంఘంలో మరమంత ఒడిశా సంఘంలో ఈ ఒడిసాల కాలంపూడి సంఘాల్లో ఆంధ్ర మహాసభ నాయకులే ఈ ఒడిశా కాలంపూడి సంఘంలో కమ్యూనిస్ట్ పార్టీకి నాయకత్వం ఇస్తున్న తెలంగాణ రెట్లు లేవు ఖచ్చితంగా కొట్లాడలు అయి ఇటు సైన్యం ఇటు ఈ తెలంగాణ స్థాయి పోరాటం ఈ రెండు కొట్లాడలు జరిగే కరెక్ట్ స్థాయికి రెండు నాయకులు ఇడిపోతారు అని ఒక్క మాట నా తొట్టి కొందరైనా ఆ కొట్లాడే సమయానికి ఎక్కడ మాయమవుతారు ఎక్కడ మాయమైపోవడం లేదని

అర్చయమైంది కదా అని ఇప్పుడు గొడ్డి కొమరయ్య పిల్లలుగా యాదల శ్రీనివాస్ గౌడు అన్న చేతుల్లో మాటలు పడుతున్న విషయాలనుకునే ఆలోచనలో ఏం చేద్దాం గొడ్డి కొమ్మలయ్య వారసుని ఏ విధంగా ముఖ్యమంత్రి పిల్లల మీద కూర్చోబెడ్డాం ధర్మ విక్షాన్ని దాటి ఎవరైనా పోతే సవరాశనం అయిపోతారు కాబట్టి సచ్చి మహిళ కాంతి కదా ధర్మ విషయం పాదాల దగ్గరకి వచ్చి రామండి ಆ ವಿಧ అగలవర్ణాలు తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలైనటువంటి తెలంగాణ ఉద్యమం నుంచి పార్లమెంటు లో పోతే సాయురాటంలో పరిమితం ఇచ్చారనే బాధ్యు అందుకనే తొలి బాధ చేతిలో ఉన్న గొడ్డలి ఏదైతే ఉందో ఆ గొడ్డలి గొడవని కాపాడడానికి పెట్టుకున్న గొట్టలే కానీ ఇప్పుడు తొలి కోలయ ఇవాళ మనం చేయాల్సింది కాయాల్సింది గుర్రని కాదు తెలంగాణ సమాజాన్ని కాయాలి గుర్రని కాదు కాయాల్సింది మనుషులు ఆయన పెట్టడానికి ఈ సందర్భంగా ఒక ప్రశ్న కొత్త ప్రశ్న రాజకీయలో పుట్టేనప్పుడు ఒక మౌలికమైన ప్రశ్న ఎదురైనప్పుడు అది విప్లవానికి దారిస్తుంది అందుకనే ఈ రోజు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కాదనట్లే కానీ ఆ స్థానానికి అగ్రవర్ణకి ఎందుకు మొదలయ్యులు అనుకున్న వ్యక్తిలో ఆ అమరత్వం అగ్రవర్ణాలకి ఎందుకు రాలేదు ఆ అమరుడు రక్తం తోటి ఇందులో ఉద్యమం తెలుగు దిగినట్టు అటువంటి పరిస్థితి అగరవణాలు ఎందుకు తీసుకోలేకపోయారు మా వాళ్ళే ఇంకోలేదు అందుకని ఈ సందర్భంలో దాన్ని అందరికీ తెలియజేసింది ఏంటంటే ఈ రోజు గుడ్డి కుమరయ్య అనేటువంటి ఒక గురుమ కొల్ల వ్యక్తి గురువులంటే కొటలు కట్టుకునే వాళ్ళే కాదు ప్రపంచానికి జ్ఞానం ఇచ్చిన వాళ్ళంతా గురువు దాచుకుంది మొత్తం ప్రపంచానికి జ్ఞానం ఇచ్చిన వాళ్ళంతా గురువు దాచుకుంటుంది పరగాల కాళేశ్వరాలని పరగాలని కాళేశ్వరానికి రోడ్డు

மனுஷன் காரணமே மன பூர்வீக்கு எந்த பல ஆலையை பார்லே நீட் மனு ஆத்ம அழுத்துல நீங்கள் சாகலயில் அடி மனுஸ்வராஜ் ஆத்ம ஆத்ம மோட்டா இவ்வளோ அப்படி போய் பிடிச்சா

ఈ సంఘం ఈ సంఘం రాజ్యాన్ని తీసుకొచ్చే దిశగా ప్రయాణం చేయాలి తెలంగాణ సింహాసన మీద కూర్చొనే దిశగా పోరాటం చేయడానికి ఈ యువల సంఘం తెలంగాణ ఆంధ్ర కష్టపడి పోరాడాలని కోరుతూ శ్రీకృష్ణుడు ఎవరైతే ఇది కాదు మనకి రాజ్యం కోసం పోరాడాలని అర్జునుడికి సెలవిస్తు అర్జునుడికి కానీ బీసీఎస్ చేసిన చెప్తున్న శ్రీకృష్ణుడు రాజ్యం తీసుకోండి అని ఆ శ్రీకృష్ణుడి పాటలు మనం నడవాలని కోరుతూ అంతిమంగా ఏడు మిగిలిన ప్రజలు ఇక్కడ కూర్చున్న ప్రజలు తెలంగాణ గడ్డ మీద బీసీఎస్ చేసేలా రాజ్యం చేసుకొని ఒక పొరల వల్ల ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజుల చేయడమే ఆ గట్టి పొందే దివాళి నువ్వు రాజు అయితేనే నువ్వు తెలంగాణ గడ్డ